హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Bhavishya vlogs. అందరూ ఆ పరమశివుని ఆశీస్సులతో ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మనకు 2025 సంవత్సరం పోలిపాడ్యమి పూజ గురించి అయితే తెలుసుకుందామండి. పోలిపాడ్యమి పూజ ఎప్పుడు వచ్చింది, అలాగే ఏ సమయంలో పూజ చేసుకుంటూ మంచిదో తెలుసుకుందామండి. ముందుగా కార్తీక మాసం నెల రోజులు కూడా పూజ చేయని వారు ఈ ఒక్క రోజు చేయడం వల్ల మనకు నెలంతా చేసిన పుణ్యం అయితే లభిస్తుందండి. అలాగే చాలామందికి అరటి డొప్పలు దొరకని వారు పూజ ఎలా చేసుకోవాలో, అలాగే మనం అన్నీ కూడా ఇంట్లో దొరికే వాటితోనే సింపుల్గా పూజనైతే చేసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా మనకు 2025 నవంబర్ 21వ తారీఖు అయితే పోలిపాడ్యం వచ్చిందండి. మనకు 20వ తారీఖు అమావాస్య ఉంది. 21న మనము పోలిపాడ్యమి పూజనైతే చేసుకుంటాము. ఈ పూజ వచ్చేసి తెల్లవారుజామునే చేసుకోవడం వల్ల చాలా మంచిదండి. మనకు ఆకాశంలో నక్షత్రాలు కనిపిస్తూ ఉంటాయి కదా, ఆ సమయంలో పూజ చేయడం వల్ల చాలా మంచిది. ఇంకొంతమందికి నది దగ్గర నీరు పారే చోట ఉంటే కనుక అక్కడైనా కూడా పూజనైతే చేసుకోవచ్చండి, ఇంకా చాలా మంచిది. ఈ కాలంలో ప్రతి ఒక్కరికి కూడా అలా వీలు కాదు కాబట్టి ఇలా ఇంట్లోనే సులువుగా పూజనైతే చేసుకోవచ్చండి. మనం ముందుగా ఏ పూజ చేసినా సరే గణపతిని అయితే పూజించుకోవాలండి. అందుకనేసి ఇక్కడ నేను ముందుగా గణపతి పూజనైతే చేసుకున్నాను. మనము ముందే తులసి కోట ముందర శుభ్రంగా అలికి ముగ్గులు పెట్టుకున్న తర్వాత పూజనైతే మొదలు పెట్టుకోవాలి. ఇలా గణపతికి తాంబూలాన్ని కూడా సమర్పించి పూజనైతే మొదలు పెట్టానండి. మనము చాలామంది అరటి డప్పులు దొరకవనేసి చూస్తూ ఉంటారు. అలా అరటి డొప్పలు లేకపోయినా సరే మనము నీటిలో దీపాలను ఎలా పెట్టాలో చూద్దామండి. ముందుగా ఇక్కడైతే దీపారాధన అయితే చేసుకున్నాను. గణపతిని పూజించుకున్న తర్వాత దీపాన్ని వెలిగించుకొని ఇక్కడ పూజనైతే మొదలు పెట్టుకుందామండి. మనకి ఈ పోలిపాడ్యం అనేది శుక్రవారం రోజు వచ్చిందండి. మనము ఇంకా తులసీదేవికి చాలా విశేషం కదండి. అందులో ఇలా తెల్లవారుజామున చేయడం వల్ల ఆ పూజ ఇంకా చాలా మంచిది. బ్రహ్మముహూర్తంలో చేస్తే చాలా మంచిదండి తులసి పూజ. సకల దేవతల ఆశీర్వాదం కూడా తులసి కోటలోనే దొరుకుతుంది మనకు. ఒక్క తులసీదేవిని పూజించుకోవడం వల్ల సకల దేవతల ఆశీర్వాదం తప్పకుండా కలుగుతుంది. ఇక్కడ మనం ముందుగా ఒక పాత్రలో నీళ్ళనైతే తీసుకోవాలండి. మనకు వెడల్పుగా ఉండే ఒక గిన్నె కానీ ఇలా ఏదైనా ఇత్తడి కంచు లాంటి సామాన్లు ఉంటే అలాంటి వాటినైనా తీసుకొని అందులో ముందుగా గంగాజలం అంటే మంచి నీటిని నింపుకోవాలండి. అందులో కొంచెం పసుపు కుంకుమను వేసి గంగాదేవికి పుష్పాలు వీటిని సమర్పించుకొని మనము నీటిలో దీపాలను అయితే వదులుకోవాలండి. ఇక్కడ చూసారా, మనము ఇవి కొబ్బరి చిప్పలండి. అరటి డప్పులు దొరకని వారు ఇలా కొబ్బరి చిప్పలోనైనా దీపాలను అయితే వదులుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కొబ్బరి చిప్పలో 365 ఒత్తులతో వస్తుంది కదండి, అలాంటి దీపాన్ని ముందుగానే నూనెలో నానబెట్టుకొని ఇక్కడైతే వెలిగించుకుంటున్నాను. మనకు ఇక్కడ ఎన్ని దీపాలనైనా మనం నీటిలో వదులుకోవచ్చండి. ఇక్కడ చూసారా, కొద్దిగా అక్షింతల్ని కూడా వేసి దీపానికి కూడా కొంచెం పసుపు కుంకుమ అక్షింతల్ని సమర్పించి ఆ పోలీదేవిని మనసులో తలుచుకొని దీపంనైతే నీటిలో వదులుకోవాలండి. ఇలా ముందుకు మనము తూర్పు ముఖంగా కూర్చోవాలండి. ఇలా తూర్పు ముఖంగా ఒక 3 సార్లు ఇలా దీపాన్ని వదిలినట్లుగా చేతితో కదిలించాలి. చూసారు కదా, నేనైతే ఇక్కడ తెల్లవారుజామునే చేశానండి. పూజ అయితే చాలా బాగా అయింది. ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుందనే వీడియో అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ మనము తులసి కోట లేని వారు ఇంట్లోనే మనము శివుని ఫోటో పెట్టుకొనైనా ఇలా పూజనైతే చేసుకోవచ్చండి. మనకు ఆరు బయట అంటే బాల్కనీలో ప్లేస్ ఉంటే గిన మనకు నక్షత్రాలు కనిపిస్తూ ఉంటాయి కదండి. అలాంటి స్థలంలో పూజ చేసుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. అలాగే మనం పూజలో తాంబూలాన్ని కొబ్బరికాయని కొట్టుకొని పూజనైతే చేసుకోవచ్చు. అలాగే ప్రసాదాలు, పాలు, పండ్లు ఇలా ఏవైనా కూడా సమర్పించుకొని పూజనైతే చేసుకోవచ్చు అండి. చూసారు కదా ఫ్రెండ్స్, మన వీడియో ఎలా అనిపించిందో. ఇక్కడ నేను ప్రతి ఒక్కరము కూడా ఇంట్లో అందరూ కూడా వదిలామండి దీపాలు. చూసారా, కొబ్బరి చిప్పలోనే ఎంత చక్కగా వెలుగుతున్నాయండి దీపాలు అయితేను. మనకి అరటి డొప్పలు లేకపోయినా సరే ఇలా కొబ్బరి చిప్ప అయితే ప్రతి ఒక్కరికి దొరుకుతుంది కదండి, ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, మా పాప అయితే అరటి డొప్పలో దీపాలను అయితే వదిలిందండి. నిజంగా ప్రతి ఒక్కరూ కూడా ఈజీగా చేసుకోవచ్చండి ఇలాను. అలాగే పోలి పాడ్యమి వ్రత కథ కూడా ఉంటుందండి. మనం ఇలా పూజ అయిపోయిన తర్వాత కథను చదువుకుంటే ఇంకా మంచిది. మన వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.